Hi friends, welcome to Kanuru Kaburulu. మేము ఈరోజు తిరుమల వచ్చామండి. ఈరోజు మాకు ఈవినింగ్ దర్శనం ఉంది. రేపు మార్నింగ్ మేము సేవకి రిపోర్ట్ చేస్తాము. ఎల్లుండి ఫస్ట్ తారీఖు నుంచి మాకు ఇక్కడ పదో తారీఖు వరకు సేవ అండి, టీ శ్రీవారి సేవ. మేము ఇప్పుడు రథసప్తమి అని సేవకి ఇంట్రెస్ట్గా వచ్చాము. బాగా రథసప్తమి రోజు ఒకే రోజు అన్ని రథాలు కూడా మనకి స్వామివారి ఊరేగుతాయి. మనకి బ్రహ్మోత్సవాల్లో అన్ని రథాలు ఒక్కో రోజు ఒక్కొక్క రథం ఊరేగుతుంది. ఇప్పుడు రథసప్తమి రోజు అయితే మొత్తం అన్ని రథాలు కూడా ఒకే రోజు ఊరేగుతాయి. కన్నుల పండుగగా ఉంటుంది, ఎంత బాగుంటుంది. ఆ సేవ చేయాలనే తపనతో వచ్చామండి. చూద్దాము, మీకు నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడే ఇక్కడ వేడి వేడి కాఫీ తాగుతున్నామండి. తాగి అదిగో అదే కనపడుతుంది సేవా సదనం. చూడండి, సేవా సదనకు వెళ్తున్నాం. చూడండి, ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది. మేము ఇక్కడ అంతా మంచు మంచుగా ఉంది. మేము ఫ్రెష్గా కాఫీ తాగి సేవా సదనకు వస్తున్నాము. ఇక్కడ సేవా సదనంలో రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేస్తే మాకు రేపటి నుంచి సేవ. ఈరోజు మాకు దర్శనం ఉందని వన్ డే బిఫోర్ వచ్చామన్నమాట. ఇక్కడికి వస్తేనే అదో లోకం అండి, ఎంత బాగుంటుందో. స్వామివారు సేవకుల కోసం ఎలా కట్టారు కట్టించారో చూడండి, ఎంత బాగానో ఉంటాయి. చూడండి, ఇదొక భూలోక వైకుంఠం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది లేడీస్ సేవా సదన్ అనమాట. ఇక్కడ అకామిడేషన్ అది ఇస్తారు సేవకి. మాకు టెన్ డేస్ ఇక్కడే ఇస్తారనమాట. మొత్తం వచ్చిన రోజు నుంచి వెళ్ళే రోజుకి మాకు ట్వెల్వ్ డేస్ అవుతుంది. సేవ టెన్ డేస్ అయిపోయిన తర్వాత రోజు దర్శనం ఇస్తారు. రైట్, మేము రిజర్వేషన్ చేసుకున్నాము. ఇంటికి వచ్చేప్పటికి ట్వెల్వ్ డేస్ అవుతుంది. ఈ ట్వెల్వ్ డేస్ కూడా ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్. బాయ్.